మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని కొల్చారం మండలం దుంపలకుంట వద్ద రైతులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం తరలించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. గత నెల రోజులుగా ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నామని, లారీల కొరత వల్ల ధాన్యం తరలించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. లారీల కొరత తీర్చి ధాన్యం తరలించాలని డిమాండ్ చేశారు.
రైతుల సమస్యలు.
ప్రభుత్వంలో ఎంఆర్ఓ కానీ, ఒక రైస్ మిల్లుకు ఒక ఆర్ఐ కానీ, ఒక ఆర్ఐ కానీ ఎవరైనా ఇంత ఉంటుంది. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒక ఎంఆర్ఓ లేడు, ఒక ఎవరు లేడు, డిఎస్ఓ కూడా ఒకడు రెస్పాన్స్ ఇస్తలేడు. ఫోన్ చేసినా ఏం చేసినా ఓకే అంటున్నాడు, రెస్పాన్స్ ఇస్తలేడు. రైతు తక్కువ ఉంది మా దగ్గర. రైతులు ఉన్నా కానీ మొత్తం 2 నెలల నుంచి 20 లైన్లే ఉన్నాయి మొత్తం ఎనగండి. 20 లైన్లు ఎక్కువ తక్కువ ఎక్కువ లేవు. పబ్లిక్ ఏమంటారంటే మండలం మొత్తం రైతు మీదే ఉంది కాబట్టి మొత్తం మీదే అవుతుందని చెప్పి మొత్తం అవుతున్నాం అట్లా అన్నా కానీ ఏం లాభం లేదు ఆడ. ప్రభుత్వం మొత్తం ఇష్టం చేయడం వల్ల అవుతుంది. ప్రభుత్వం వల్ల మొత్తము ఎంఆర్ఓ కానీ డిప్యూటీ ఎంఆర్ఓ కానీ ఎవరు వస్తలేరు, ఎవరు రాలేదు సార్, రాలేదు సార్. మొత్తం వడ్లు మొత్తం నానిపోయినాయి ఆడ మొత్తం ఆడ. రైతులు బాగా చేస్తుర్రు కాబట్టి ధర్నా చేస్తున్నాం.